ఈరోజు బైబిల్ ధ్యానము సువర్ణము కంటే అమూల్యమైనది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. మొదటి పేతురు మొదటి అధ్యాయము ఏడవ వచనము. యేసుక్రీస్తు ప్రత్యక్షమగునప్పుడు మన విశ్వాసము యొక్క పరీక్ష మనకు మెప్పును మహిమయు ఘనతయు తీసుకొని వచ్చును. మనము విశ్వాసము యొక్క పరీక్షను ఎదుర్కొనున్నప్పుడు అది మహానందమని ఎంచుకొనవలెను. నా సహోదరులారా, మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు వచనములు అని అపోస్తలుడైన యాకోబు చెప్పుచున్నాడు. మన యొక్క విశ్వాసము పరీక్షింపబడుచున్నప్పుడు మనము సత్యము కొరకు నిలిచిన కొలది మనకు హింసలు, అవమానములు లేక తిరస్కారములు మొదలగునవి రావచ్చును. అయినను ఆ శోధనల అంతమందు క్రీస్తు దినమున మనకు మెప్పును ఘనతయు మహిమయు కలుగచేయ నిమిత్తము మనము పరిశోధనల గుండా వెళ్ళునప్పుడు ఆనందించవలెనని ఆయన కోరుచున్నాడు. బంగారమును పుటము వేయునట్లు విశ్వాస శోధనలో మారును, అమూల్యమైనదిగా ఇలా మహిమను కలిగించును. షడ్రకు మేషాకు అబేద్నెగోలు మండుచున్న గుండములో విసిరివేయబడిరి. అది విశ్వాసము నిమిత్తమైన ఒక పరీక్ష లేక శోధనయై ఉండెను. దాని అంతమందు వారు విజయోత్సవముతో బయటికి వచ్చినప్పుడు వారిని నశింపచేయుటకు ప్రయాసపడిన అదే రాజు చేత దేవుని నామము నిజముగా స్తుతింపబడి ఘనపరచబడి మహిమపరచబడెను. దానియేలు సింహముల బోనులో పడద్రోయబడినప్పుడు అతని విషయములో కూడా ఇలాగే జరిగెను. ఎన్నుకొనడి అవకాశము మనదే. మన విశ్వాసము యొక్క పరీక్ష మనకు మెప్పు, ఘనత, మహిమకు నిలిచినదై ఉండవలెననిన మనము సమస్తమును సహించుటయే కాక మన ముఖమును చెకుముకి రాతి వలె చేసుకొనవలెను. మీ విశ్వాసము సువర్ణము కంటే అమూల్యమైనది. అలాగే మీరు కూడా అమూల్యమైన వారనున్నది జ్ఞాపకము చేసుకొనుడి. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.